Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో గురువారం రోజు పుట్టిన స్త్రీ పురుషుల యొక్క జాతకం ఎలా ఉంటుందో, అలాగే వీరి భవిష్యత్తు ఎలా ఉంటుంది, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాలను తెలుసుకుందాం. గురువారం రోజు పుట్టిన ఆడవారు కానీ మగవారు కానీ ఎంతో మంచిగా ఉంటారు. అలాగే వీరు ఎప్పుడు ఎదుటి వారికి సహాయం చేయాలని అనుకుంటారు. అలాగే వీరు తమ జీవితంలో ఎవరికి ఎప్పుడు ఎటువంటి సహాయం అడగరు. కానీ వారికి ఎవరైనా సహాయం అడిగితే మాత్రం వారికి తప్పకుండా సహాయం చేస్తారు. అలాంటి ప్రత్యేక లక్షణం గురువారం పుట్టిన స్త్రీ పురుషులకు ఉంటుంది. అలాగే గురువారం రోజు పుట్టిన వారు వారికి ఎంత డబ్బున్నా సింపుల్గా ఉండటానికి ఇష్టపడతారు. అలాగే గురువారం రోజు పుట్టిన వారికి సమాజానికి సేవ చేయాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు వారి డబ్బుని అందరికీ పంచిపెట్టాలని అనుకుంటారు. అలాగే గురువారం రోజు పుట్టిన వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు దేవాలయాలకు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అలాగే పుణ్యక్షేత్రాలకు కూడా వెళ్తారు. అలాగే గురువారం పుట్టిన వారు ఎవరితోనూ గొడవ పడరు. అందరూ చెప్పే మాటలను శ్రద్ధగా వింటారు. అంతేకాకుండా వీరికి ఎవరు అబద్ధం చెబుతున్నారో ఎవరు నిజం చెబుతున్నారో తెలుసుకోగలిగే ఒక ప్రత్యేక లక్షణం ఉంటుంది. అలాగే వీరికి సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో బాగా తెలుసు. అంతేకాకుండా వీరు తమ సమస్యలను ఎదుటి వారితో చెప్పుకోవడానికి ఇష్టపడతారు. అలాగే వీరు తమ జీవితంలో వచ్చే సమస్యలను వారే పరిష్కరించుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఉన్నత స్థానానికి ఎలాగ వెళ్ళాలో వీరికి బాగా తెలుసు. ఇలాంటి ప్రత్యేకమైన లక్షణం గురువారం రోజు పుట్టిన వారికి ఉంటుంది. అలాగే గురువారం పుట్టిన ఆడవారు కానీ మగవారు కానీ ఎవరి దగ్గరైనా ఉద్యోగం చేస్తే వారి దగ్గర ఎంతో నిజాయితీగా ఉద్యోగాన్ని చేస్తారు. అటువంటి ప్రత్యేక లక్షణం వీరికి ఉంటుంది. అలాగే గురువారం పుట్టిన వారికి సీఏ చదివితే బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా వీరు పురోహితులుగా అలాగే జ్యోతిష్య పండితులుగా కూడా బాగా రాణించగలరు. అలాగే గురువారం రోజు పుట్టిన వారికి బంగారం వ్యాపారం బాగా కలిసి వస్తుంది. గురువారం పుట్టిన వారికి కలిసి వచ్చే సంఖ్య మూడు. అలాగే వీరు ఏ పనిని ప్రారంభించినా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలో చేసుకుంటే మంచిది. అలాగే గురువారం రోజు పుట్టిన వారికి పసుపు రంగు, నేరేడు పండు రంగు బాగా కలిసి వస్తాయి. అలాగే గురువారం రోజు పుట్టిన వారు ప్రతిరోజు మహాశివుని పూజించాలి. అలాగే వీరు ప్రతి గురువారం కొబ్బరి నీళ్ళతో శివుని అభిషేకం చేయడం ద్వారా మీ జీవితంలో తొందరగా సక్సెస్ని సాధించగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా గురువారం రోజు పుట్టిన స్త్రీ పురుషుల యొక్క జాతకం ఎలా ఉంటుందో తెలుసుకున్నారు. మరిన్ని ఇలాంటి విషయాలను మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.